కుక్కల ప్రేమికులు రెచ్చిపోయారు. కుక్కల్లా కాటేశారు, కుక్కల్లా అన్నింటినీ ధ్వంసం చేసేశారు, పీకి పాకం పెట్టేశారు. ఢిల్లీలోని రోహిణి పిచ్చి కుక్కలు అల్లరి చేస్తున్నటువంటి వీధి కుక్కల్ని
ఎంతో హుందాగా వీడియోస్ చేస్తారు, దేశం కోసం మాట్లాడతారు అనుకునే ఇలాంటి వాళ్ళు కూడా ఇంత జాంబీలాగా తయారవుతారా అని అనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళు కూడా ఇలాంటి వీడియోలు చేస్తారా అని నేను ఎప్పుడు ఊహించలేదు. అసలు నేను వీడియోస్ స్టార్ట్ చేయడానికి కారణం కూడా ఇలాంటి వాళ్ళు కూడా చాలా హుందాతనాన్ని మర్చిపోయి ఎలా వీడియోలు చేయాలో మర్చిపోయి అవధులు అవధులు దాటి మరీ చేయడం అన్నది చాలా బాధాకర విషయం. ఇంకా విందాం ఇతను ఏమంటున్నాడో.
ప్రేమి నిజానికి అవే కాలనీస్ కి చెందినటువంటి రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళ యొక్క
ఇంతకుముందు ఈ వీడియో స్టార్టింగ్‌లోనే చెప్తున్నాడు. పిచ్చి కుక్కలు పట్టుకోవడానికి వెళ్లారనేసి. ఆహ్, పిచ్చి కుక్కలను ఒక్కడినే పట్టుకోవడానికి వెళ్లారా? ఎక్కడికి ఎక్కడికి తరలించడానికి వెళ్ళాడో కూడా ఎక్కడికి తరలించడానికి వెళ్లారో కూడా చెప్పాలి కదా! ఎక్కడికి తరలిస్తారు? ఈ 3,00,000 కుక్కలని ఈళ్ళే చెప్తున్నారు కదా! మరి ఈ 3,00,000 కుక్కల్ని ఎక్కడికి తరలిస్తారో చెప్పాలి కదా ఈళ్ళు. హ్మ్. ఈళ్ళిలా మాట్లాడడానికి కారణం కూడా నేను చెప్తాను.
జారీ చేసింది. సుప్రీంకోర్టు కూడా మేము జాంతానాయి, మాకు కుక్కలంటే ఇష్టము, మేము కార్లలో తిరుగుతాం, మమ్మల్ని కరవవు, పేద ప్రజల్ని.
అదిగో చూడండి. కుక్క ప్రేమికులందరూనట కారుల్లో తిరుగుతారంట. మరి ఇదెక్కడ విచిత్రమో అసల కనీస జ్ఞానం లేకుండా ఇంత మంచి ఎప్పుడు కూడా దేశం కోసం ఇంత మంచి సబ్జెక్ట్ మాట్లాడుతూ, ఇంతలాగా మాట్లాడుతున్నాడంటే అట ఆ పైత్యం అన్నది ఎప్పటినుంచో ఉండకపోతే ఇలాగా ఇలాంటి మాటలు రావు. అసల ఇదైతే చాలా బాగుందిరా. ఈ వీడియోలు చేయడం మీరు కుక్కల గురించి మాట్లాడడం, వీడియోలు చేయడం బాగుంది. ఒకడేమో మీకందరికీ ఆవు ఇష్టం కాబట్టి మేము దాన్ని చంపుకొని తింటామని ఒకడంటాడు. నువ్వు నువ్వు కుక్కను ప్రేమిస్తావు కాబట్టి మేము హిందువులమై హిందూ ధర్మం ప్రకారం ఆవుని పూజించాలి. కుక్కకి కూడా గుళ్ళు కట్టారు కాశీలోని. ఇంకా ఎక్కడెక్కడో వివిధ ప్రదేశాల్లో కూడా భైరవ స్వామి టెంపుల్ అంటే కుక్కకి సంబంధించిన గుళ్ళనే కుక్కకి సంబంధించిన గుళ్ళే కట్టారు. అలాంటిది ఇక్కడ ఎవడో ఆవుని చంపేవాడు నేను కుక్కని ప్రేమిస్తానన్న అన్నాడన్న ద్వేషంతోని ఇలాంటోళ్ళు కూడా వీడియో ఆయన్ని విమర్శించడం కోసం ఇలాంటోళ్ళని కూడా ఇలాగ వీడియో చేసి మాట్లాడడం అన్నది చాలా దుర్భరమైన పరిస్థితి. ఇప్పుడు ఈ ఆడేమో ఆవును చంపుతాడు. ఈళ్ళేమో కుక్కను చంపుతారు. అయిపోతాయి. తర్వాత ఆడు ఇంకొక జంతువు ఏదైతే హిందువులకి ఇష్టమో చూస్తాడు. దాన్ని చంపుతాడు. తర్వాత ఆడిది ఏ జంతువునైతే ప్రేమిస్తాడో మళ్ళీ ఈళ్ళు చూస్తారు. దాన్ని చంపుతారు. ఇది వీళ్ళు చేసే పని. ఇప్పుడు అలాగా వాటిని ఈడికి నచ్చంది ఆడు చంపి, ఆడికి నచ్చంది ఈడు చంపి, ఈళ్ళు మాత్రం భూమి మీద బతుకుతాం అనుకుంటున్నారా? అది ఎంతవరకు కరెక్టు? ఈళ్ళు మాట్లాడింది నిజంగా సమాజానికి ఉపయోగపడేదేనా? నిజంగా ప్రకృతితోని మనం పోరాడి జయించగలం అనుకుంటున్నారా?
కుక్కల ప్రేమ.
అది నేను చెప్పాలనుకున్నది. కానీ ఇది మాత్రం దారుణం. ఇలాంటోళ్ళు కూడా ఇలాంటి వీడియోలు చేస్తున్నారంటే వ్యతిరేకించడానికి కూడా ఒక హద్దుంటది. కానీ దాన్ని ఎలా వ్యతిరేకించాలో కూడా తెలియని వాళ్ళు ఇలాంటి వాళ్ళ మాటలా మనం ఇన్ని రోజులు విన్నామని నేను సిగ్గుపడుతున్నాననమాట. ఇంతే నేను చెప్పాలనుకున్నది ఈ వీడియోలో.